అందరికీ నమస్కారం. Welcome back to Lavanya Bhuvana. కావిడి పండగ కోసం ఊరికి వెళ్ళామని చెప్పి లాస్ట్ త్రీ ఎపిసోడ్స్గా ఆఫీస్లో స్కూల్లో పర్మిషన్ అడిగిన వీడియోలు, మా జర్నీ ఎలా స్టార్ట్ అయిందని పెట్టాను కదా. గురువారం సాయంత్రం ఐదు గంటలకు బయలుదేరితే రాత్రి పదకొండున్నర పన్నెండుకి ఇంటికి చేరుకున్నాము. అంత లాంగ్ జర్నీ అయింది వర్షం కారణంగా. వన్ ట్వంటీ స్పీడ్లో డ్రైవ్ చేసే మా ఆయన అరవై ఎనభైలో వెళ్ళారు. ఇంకా ఇంటికి వెళ్ళి భోంచేసి పడుకునేసాము. పొద్దున్న లేచేసరికి అమ్మ ఆల్రెడీ ముగ్గులు వేసి వేడి నీళ్ళ కోసం పొయ్యి ముట్టించేసి మామిడాకులు కట్టేసి ఉన్నారు. ఇంకా పిల్లోల పైన నేను అరుస్తుంటే వీడియోస్ తీయలేదు మీరు ఎందుకు అని అమ్మి అమ్మ మళ్ళీ పిల్లోల్ని మొబైల్ తీసుకురమ్మని అప్పుడే చేసినట్టు యాక్ట్ చేసి చూపిస్తున్నారు. మీరు కూడా అబ్జర్వ్ చేయండి. ఇంకా పిల్లలు ఎవరో ఇదంతా క్యాప్చర్ చేసి పెట్టారు ఇద్దరిలో. ఇంకా మా తాత పాలు అవి పితికేసి ఆవును కూడా కడుగుతున్నారు. ఇంకా పనిలో పని వాటిని కూడా షూట్ చేసేసారు. ఇది మా ఇంటి దగ్గర ఉన్నటువంటి ప్రజెంట్ వాతావరణం. కావిడి పండగ కోసం మేము వచ్చాము. ఇక మా ఇంటి దగ్గర ఉన్న వాతావరణం, ఆ పక్షుల శబ్దం మీరు కూడా వినేయండి. చూసారు కదా, వన్ వీక్గా వర్షాలు పడుతుంది. అంత పచ్చగా అంత హాయిగా ఉంటుంది ఊరికి వెళ్తే. ఇంకా ఇంట్లో పని పూజలు అన్నీ ఫినిష్ అయిపోయి ఇంకా అందరూ స్నానాలు అవి ముగించుకున్నాము. తులసమ్మ అయితే నేను ఎక్కడుంటే అక్కడికి వస్తుంది, నేను వద్దన్నా కూడా నా వెంట వస్తుంది. అలా మా పారి గోడ లోపల ఒక చెట్టు వచ్చింది, వాటికి కూడా పూజించేసాము. మా అమ్మ ముగ్గు ఎలా ఉందో చెప్పండి. ఇంకా మా ఆయన అంతా స్నానం ఫినిష్ చేసుకొని వచ్చి కొబ్బరికాయ కొడుతున్నారు మునేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళడానికి. ఫస్ట్ వెళ్ళి మునేశ్వర స్వామి దగ్గర పొంగళ్ళు పెట్టుకొని వచ్చేస్తాము. ఆ వీడియో నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలలో చూస్తారు.
డాడీ కడుతుంది ఈ కడుతారు నేనే కొట్టుకుంటాను. Hi friends, hi friends. Hi.
నాదేం అయిపోయా ఇరవై సంవత్సరాలే. ఏ ఏం చెప్పు.